సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. నేను doctor Balaparameswararao, neuro surgeon, City Neuro Care Hospital, Rajahmundry. ఇప్పుడు నేను మీకు మెదడులో, మైండ్లో మనం stress, ఈ రోజుల్లో stress అన్నది ఎక్కువ అయింది. ఈవెన్ యంగ్ ఏజ్లో కూడా మనకి రోజు వర్క్ టెన్షన్స్ వల్ల stress అన్నది ఎక్కువైంది. ఈ stress వల్ల వచ్చే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు అన్నది నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మామూలుగా మా న్యూరో ఓపీలో చూస్తే చాలామంది రోజు రెగ్యులర్గా హెడేక్ తోటి వస్తారండి, తలనొప్పి అని. Mostly ninety nine percent of the patients ఏంటంటే stress హెడేక్, అంటే తల ముందు భాగంలో హెడేక్ కానీ, లేదంటే one sided headache, migraine headache, ఇవన్నీ ఎందువల్ల అంటే ఎక్కువ stress అవ్వడం వల్ల వస్తుందండి. Only one percent of the patients, అంటే నూటికి తొంభై తొమ్మిది కాకపోతే ఓన్లీ ఒక్కరికే బ్రెయిన్లో నిజంగా ప్రాబ్లం ఉండి హెడేక్ వస్తుంది. సో బ్రెయిన్లో ప్రాబ్లం ఉండి హెడేక్ రావడం, ఈ stress హెడేక్కి మనం డిఫరెన్స్ ఎలా తెలుసుకోవచ్చు? stress హెడేక్ అన్నది బైఫ్రంటల్ హెడేక్, లైక్ ముందు భాగంలో మొత్తం తలంతా పట్టేసినట్టుగా ఈ రకంగా హెడేక్ వస్తుందండి. ఆర్ మైగ్రేన్ హెడేక్ అంటే ఓన్లీ వన్ సైడెడ్ హెడేక్, ఒకటే వైపు తల పట్టేసినట్టు, థ్రాబింగ్ హెడేక్, బాగా బద్దలాసిపోతున్నట్టు ఒక సైడ్ హెడేక్ రావడం, దీన్ని మైగ్రేన్ హెడేక్ అంటాం. కొన్నిసార్లు వాంతులు కూడా వస్తూ ఉంటాయి. అదే బ్రెయిన్లో మనకి ఏదైనా ట్యూమర్ కానీ, బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం వల్ల కానీ హెడేక్స్ వస్తాయి. ఆ హెడేక్ ఎలాగా మనం ఐడెంటిఫై చేసుకోవడం అంటే, బ్రెయిన్లో వచ్చే ప్రాబ్లమ్స్ హెడేక్ ఎలా అంటే ఎర్లీ మార్నింగ్ హెడేక్, పొద్దున్న పొద్దున్నే తలనొప్పితోటి నిద్ర లెగడం, లేదంటే విపరీతమైన వాంతులు అయిపోవడం, వాంతులు అయిన తర్వాత కొంచెం హెడేక్ తగ్గినట్టుగా అనిపించడం, లేదంటే ఈ తలనొప్పి వచ్చినప్పుడు కళ్ళు మబ్బుగా అయినట్టుగా మనకి అనిపించడం, ఇది బ్రెయిన్లో ప్రాబ్లం ఉండి హెడేక్స్ రావడం. సో బ్రెయిన్లో ప్రాబ్లం ఉండి హెడేక్ వస్తే మనం కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి, సిటీ కానీ ఎంఆర్ఐ కానీ చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో మోస్ట్ కామన్లీ వచ్చే హెడేక్ వచ్చేసి stress headache. Stress headache అనేది మనకి కామన్గానే తెలుస్తుందండి ఎగ్జామినేషన్ ద్వారా. దీనికి ఓన్లీ మనం బ్రీఫ్ కోర్స్గా టాబ్లెట్స్ ఇస్తాము. మ్యాక్సిమం మనం పేషెంట్స్ని అడ్వైస్ చేసేదంటే మీరు stress ఫ్యాక్టర్ ఏదన్నది ఐడెంటిఫై చేసుకోండి. మీ వర్క్లో stress, మీ పర్సనల్ లైఫ్లో stress, ఫైనాన్షియల్ stress, ఇది ఐడెంటిఫై చేసుకుని దాని నుంచి మీరు తొందరగా ఎలా బయటకు రాగలరో ట్రై చేస్తే నెమ్మదిగా ఈ stress హెడేక్స్ అనేవి తగ్గుతాయి. రెండవది, not only headache, even stress వల్ల స్ట్రోక్స్ కూడా వచ్చే ప్రమాదం ఉందండి. stress వల్ల ఏంటంటే బీపీ సరిగ్గా కంట్రోల్లో లేకపోవడం, మన రెగ్యులర్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం, ఐదర్ డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ చేయడం, ఈ stress ఎక్కువ ఈ పేషెంట్స్ కొంతమంది. సో దానివల్ల రక్తనాళాల్లో బ్లాక్స్ ఫామ్ అవడం, లేదంటే రక్తనాళాలు పగిలి బ్రెయిన్ లో స్ట్రోక్స్ అవ్వడం. యంగ్ ఏజ్ లో ఈ రోజుల్లో మనం స్ట్రోక్స్ ఫ్రీక్వెంట్ గా చూస్తున్నాం. ఇది ఎందుకంటే most commonly most common factor వచ్చేసి stress. సో stress మనం ఆటోమేటిక్లీ తగ్గించుకోగలిగితే ఈ ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా మనం కాపాడుకోవచ్చు. మనం ఒకటి stress తగ్గించుకోవడానికి stress ఫ్యాక్టర్ ఏంటన్నది ఐడెంటిఫై చేసుకుని మనకు మనమే తగ్గించుకోగలం. రెండోది ఏంటంటే యాక్టివిటీ, మంచి healthy life style, healthy activity, ఏదైనా మెడిటేషన్ కానీ, యోగా ఎక్సర్సైజెస్ కానీ, మార్నింగ్ కొంచెం చల్లగాల్లో వాకింగ్ చేయడం కానీ, ఇటువంటివి చేయడం వల్ల కొంచెం stress అనేది మనం తగ్గించుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే పేషెంట్స్ ఆబ్వియస్లీ ఆ stress ఫ్యాక్టర్ అనేది కంట్రోల్ చేసుకోలేని stress వచ్చి డిప్రెషన్లోకి వెళ్ళడము, లేదంటే సూసైడల్ థాట్స్ రావడం, ఇటువంటివి ఏమన్నా ఉంటే కనుక వెంటనే మీరు సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేస్తే కొంచెం సిమ్టమ్స్ తగ్గడానికి వాళ్ళు మెడికేషన్ పెడతారు. దాని ద్వారా బాడీలో stress తగ్గుతుంది, మైండ్లో stress తగ్గుతుంది, ఈ సిమ్టమ్స్ కూడా రాకుండా మనకి హెల్ప్ చేయొచ్చు. రెండోది, కొన్నిసార్లు stress ఎక్కువ అయినప్పుడు మెడ నొప్పి, నరాలు లాగేయడం ఇటువంటివి కూడా వస్తాయండి. సో పెరిఫరల్ సిస్టమ్ మీద కూడా కొన్నిసార్లు ఎఫెక్ట్ పడుతుంది. సో వీటికి కూడా ఏంటంటే proper exercise or meditation, healthy life style, ఉప్పు తక్కువ వేసుకుని తినడం, లేదంటే ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తినకుండా ఉండడం, ఈ జాగ్రత్తలతో పాటు మనం stress తగ్గించుకోవడం, వీటి ద్వారా ఏంటంటే major complications, major neurological conditions రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో మనం చిన్నపిల్లల్లో కూడా న్యూరలాజికల్ కండిషన్స్ చూస్తున్నామండి. stress వల్ల వచ్చే కండిషన్స్ లైక్ బీపీ కానీ, చిన్నపిల్లల్లో కూడా షుగర్ పేషెంట్స్గా బయటపడుతున్నారు. సో చిన్నపిల్లల్లో stress రావడానికి ఏంటి, ఐదర్ సరిగ్గా వాళ్ళకి సరిగ్గా ఆట లేకపోవడం, ఇంట్లోనే కూర్చోవడం, సెల్ ఫోన్స్ వల్ల సెల్ ఫోన్స్ ఎక్కువగా వాడడం, వీటి వల్ల ఏంటంటే కొంచెం సైకాట్రిక్ కండిషన్స్ వస్తున్నాయి. కొన్నిసార్లు పేషెంట్స్ పిల్లలు ఆ సెల్ ఫోన్స్, ఆ కార్టూన్స్కే అలవాటు పడిపోయి ఆటలు ఆడడం మానేసి బరువు పెరిగి దీనివల్ల బీపీ, షుగర్ ఎర్లీ ఏజ్లో రావడం. రీసెంట్గానే నేను ఒక పదహారేళ్ళ అమ్మాయికి కూడా సర్జరీ చేయడం జరిగింది, షుగర్ అన్కంట్రోల్డ్ షుగర్ ఉండడం వల్ల. సో చిన్నపిల్లల్లో మనం వాళ్ళ వాళ్ళ normal day to day activities ఏం చేయాలి, వాళ్ళు పొద్దున్నే లే లెగాలి, స్కూల్కి వెళ్ళాలి, ఆడుకోవాలి, కరెక్ట్ టైం ఉండాలి వాళ్ళకి. వాళ్ళని ఇవన్నీ వాళ్ళు కరెక్ట్గా చేయగలిగితే చిన్నపిల్లల్లో మనకి ఈ stress ఫ్యాక్టర్స్ కానీ, ఈ ఎర్లీ ఏజెస్లో షుగర్ కానీ, బీపీ కానీ రాకుండా వాళ్ళకి కాంప్లికేటెడ్ లైఫ్ లేకుండా మనం హెల్ప్ చేయొచ్చు.